Guys, welcome back to Krazy3Family YouTube channel. So మనం తెలుసుగా, ఈరోజు వచ్చేసి మనం రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాం. తమిళ చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంటుంది. సో మన కొత్త బండి రిజిస్ట్రేషన్, ఈ బండి రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాం. ఇంకో బండి ఇంకా కాల్ రాలేదు మనకు. కాల్ వచ్చినప్పుడు అది కూడా చూపిస్తాం. మనకైతే కాల్ వచ్చింది, ఈరోజు బుక్ చేసుకున్నాం స్లాట్. సో మనం రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తుండండి. సో నా పాత బండి వచ్చేసి నల్గొండ రిజిస్ట్రేషన్. సో ఇప్పుడు ఇది కొత్త బండి వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ప్రజెంట్ మనకు హైదరాబాద్ మన్నెగూడ రిజిస్ట్రేషన్లో నేను చేపిస్తున్నాను. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇవన్నీ ఆల్రెడీ ఏజెంట్ కాల్ చేసిండు, 10కే ఉండాలని చెప్పిండు. ఇప్పుడు 10:30 ఏమో అవుతున్నట్టుంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళాక మేము వాళ్ళు వీడియో తీస్తాం, ఓకేనా? చూస్తుండండి.
ఓకే, బాగుంది.
అబ్బా, బస్సు ఇదే పోతుంది దుమ్ము బస్సు పోనీ.
ఆగాలి అమ్మో, పోనీ అమ్మో, మంచిగా వస్తుంది వీడియో.
ఆయనకు ఫోన్ చేద్దామా? బా కేటీఎం.
అయ్యో, మేము ఇదిగా అన్న ఉంది, అందుకే నేను కూడా ఇప్పుడు.
గాయస్, రిజిస్ట్రేషన్ అయితే మనకు అయిపోయింది మొత్తానికి. అక్కడ నాకు తెలిసి ఒక 10 మినిట్సే ఉన్నాం. అక్కడ పెద్ద స్టంట్ అయింది మనకు. ఏమైందంటే మనకు వీడియో తీద్దామని ఇట్లా ఫోన్ తీసినా దెబ్బకి పోలీసు వాడు గుంజుకుండు. గుంజుకొని అందరికన్నీ ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాడు. మమ్మల్ని చాలా భయపడిపించాడు. వేరే చాలా టెన్షన్ అయింది. ఇయ్యడేమో అనుకున్నాం, పెద్ద దమ్ దమ్ చేస్తాడేమో అనుకున్నాం. ఆల్రెడీ వేరే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినా వస్తున్నారు, మీ ఫోన్ తీసుకోపోతారు అని ఏదో చెప్పిండ్రు. బట్ మొత్తానికి సార్ సార్ అని మేము మాట్లాడి వీడియో అయితే డిలీట్ చేయించుకుంటారు. ఆ వీడియో అయితే డిలీట్ అయింది. మీకైతే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయితే మీకు ఈ వీడియోలో కనిపించదు. బట్ వేరే మా మిగతా బ్లాగ్ అంటే చేస్తాం. బట్ అంతే గాయస్, ఒక్కోసారి ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈరోజు అయితే భారత్ బంద్ అంట, మాకు తెలియదు. కానీ మొత్తం షాప్స్ అన్ని బంద్ ఉన్నాయి. సరేలే, ఏదో ఒకటి మనకైతే మెయిన్ పని వచ్చేసి రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. సెకండ్ బైక్ కూడా పెడితే ఇందులోనే పెడతా, లేకపోతే చూద్దాం ఏమొస్తుందో తెలియదు.
సో గైస్, ఇంతకు ముందు చూసినట్టు మా అన్న రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా బండి రిజిస్ట్రేషన్ కోసం అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇది కంటిన్యూ వీడియో చూడండి, కంటిన్యూగా వస్తుంది మా బండి రిజిస్ట్రేషన్. So let's go.
ఇదేనండి మన్నెగూడ ఆర్టీఏ ఆఫీసు. చెల్లి లోపల ఫోటో దిగడానికి వెళ్ళింది. ఒక 5 మినిట్స్లో మనకు ఫోటో దిగడం అయిపోయిందండి. ఇప్పుడు ముందు మనం బండి చెక్ చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. జస్ట్ 5 టు 10 మినిట్స్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందండి.
పోతున్నాడు.
సగం దుమ్ము మొత్తం ఇక్కడే ఉంది. ఫుల్ దుమ్ము, రోడ్ సరిగా లేదు, ఏం లేదు ఇక్కడ. చాలా వెహికల్స్ వస్తున్నాయి. పర్ డే నాకు తెలిసి అయితే ఒక 500 అబోవ్ అవుతున్నాయి అనుకుంటా రిజిస్ట్రేషన్స్. ఇది ఇంజాపూర్ చెరువు. వాటర్ లెవెల్ ఎప్పుడు చూసినా ఫుల్గా ఉంటాయి. దీని చుట్టుముట్టు పార్క్ ఉంటుంది. చాలా మంది వచ్చి ఈవినింగ్ పార్క్ వస్తారు.
సో మొత్తానికి అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. మొన్న అన్నదైంది, ఇవాళ నాదైతే అయిపోయింది. సో ఈ స్లిప్లు ఇచ్చి మొత్తం ప్రాసెస్ అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఇంటికైతే వచ్చేసినాం. సో ఇదైతే రిజిస్ట్రేషన్ వీడియో. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.